మీ పొలానికి దారి లేదా? మీ చెరువుకి దారి లేదా?
వాడు అడగకుండా మీరు ఎందుకండి సలహా ఇవ్వడం?
అడగకుండా ఇచ్చేదాన్ని.
అయితే ఇలా చేయండి.
పంతం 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 నీదా నాదా హై.
ఇదివరకు కాలంలో మన పొలాలకు కానీ మన చెరువులు కానీ చెరువులు గట్టంట పొలాలు గట్టంట వెళ్ళి మనం మన పనులు మనం చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ పొలాలు చెరువులన్నీ కూడా బిల్డింగ్లు అయిపోతున్నాయి. బిల్డింగ్లు అయిపోయి మనకి వెనక్కి వెళ్ళడానికి దారి కావాలంటే మన ముందున్న రైతు మంచి రైతే ఇస్తాడు, లేదంటే కొంతమంది అయితే ఇబ్బంది అయితే పెడుతున్నారు. దానికోసం ఇప్పుడు మనకి కొత్తగా వచ్చిన ప్రభుత్వం అయితే ఒక చట్టాన్ని అయితే ప్రవేశపెట్టిందనమాట. మీ ముందు ఉన్న చెరువు కానీ మీ ముందు ఉన్న పొలం కానీ మీ పొలానికి వెళ్తానికి దారికి మీకు దారి ఇవ్వకపోయినా వెళ్ళకూడదని చెప్పి మిమ్మల్ని ఆపినా కానీ కౌలు చట్టం ద్వారా 251 సెక్షన్ ద్వారా వాళ్ళ మీద కేసు అయితే పెట్టొచ్చు అనమాట. మనం కేసు పెట్టి మనకు రావాలి మన పొలానికి వెళ్ళడానికి దారిని కూడా మనం రూపొందించుకోవచ్చు. ఇది ఎందుకంటే ఒక పొలానికి వెళ్ళడానికి ఎట్టి పరిస్థితుల్లో ఆ ముందు పొలం నుంచే దారి ఉంటుంది. ఆ దారి మన పేపర్లో లేకపోయినా ఏం లేకపోయినా ఈ సెక్షన్ ద్వారా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు. వాళ్ళ దగ్గరికి రీచ్ అయ్యి ముందు మనం సామరస్యంగా మనం ఉన్న ముందు రైతుతో మాట్లాడుకుని వాళ్ళు ఇవ్వను అని ఏదైనా మొండిగా పెడితే మీరు సెక్షన్ 251 ద్వారా కౌలు రైతు చట్టం ద్వారా మీరు దీని ద్వారా కేసు పెట్టుకుని మీరు దారి అయితే సంపాదించుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.